యేసు సిలువలో పలికిన ఐదవ మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను. చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. అయితే యేసయ్య సిలువలో ఐదో మాట పలికారు. ఏమని అంటే నేను దప్పిగొనుచున్నాను అని చెప్పారు. ఎందుకు ఆ మాట చెప్పారు అని అంటే ఏసు అంటే యేసయ్య నిజంగానే దాహం వేసిందా యేసయ్యకి? ఈ ఈ లోకంలో దేవుడు సమరయ స్త్రీని కలిశారు ఒక యాకోబు బావి దగ్గర. అప్పుడు ఏం చెప్పారండి? ఆవిడ నీళ్లు చేదుకోవడానికి అక్కడికి వచ్చింది. వచ్చినప్పుడు యేసయ్య ఏమన్నారు? అది చదవండి. యోహాన్ యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదమూడు నుంచి పద్నాలుగో వచనం వరకు.
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడును
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పికొనడు, నేను వానికి ఇచ్చిన నీళ్లు నిత్య జీవమునకై వానిలో
దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవం జీవమునకై వానిలో ఊరేడి నీటి బుగ్గగా ఉండునని
గూరెడు నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పెను.
అయితే యేసయ్య సమరయ స్త్రీతో మాట్లాడారు. ఏమని అంటే, ఈ నీళ్లు, ఈ యాకోబు బావిలో ఉన్న నీళ్లు త్రాగిన వాళ్ళు కంపల్సరీ మళ్ళీ దప్పిగా ఉంటారు. మళ్ళీ ప్రతిసారి వచ్చి నీళ్లు చేదుకోవాలి, నీళ్లు తీసుకెళ్ళాలి ఇంటికి, మళ్ళీ నీళ్లు నీళ్లు అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకెళ్ళాలి. కానీ యేసయ్య ఇచ్చే నీళ్లు నిత్య జీవము, అంటే అవి జీవజలములు. అంటే ఆ నీళ్లు తాగిన వాళ్ళు ఎప్పుడూ కూడా దప్పికొనరు. అంటే ఆయన వాక్యం, నీళ్లు వాక్యమై ఉన్నది, ఆయనే వాక్యమై ఉన్నారు, ఆయనలో ఉన్న జీవజలములు వాక్యమై ఉన్నవి. మనం ఎప్పుడు కూడా నిరంతరము వాక్య ధ్యానంలో ఉండాలి, వాక్యం ఎప్పుడు ధ్యానిస్తూ ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుడు ఆయన నిత్యము మనకి ఆయన నిత్య జీవాన్ని అనుగ్రహిస్తారు. అలా అనుగ్రహించాలి అని అంటే కనుక మనము ఆయనలో ఎప్పుడు కూడా ఉండాలి. ఆయన ఎప్పుడు ఉండాలి అని అంటే ఆయనతో ఎప్పుడు మనం మాట్లాడుతూ ఉండాలి. దేవుడు ఏమన్నాడు? నేనే జీవాహారం, నేనే అన్నాడు. జీవాహారము ఆయన మనకు అనుగ్రహిస్తాడు. జీవాహారము జీవజలములు ఆయన మనకు ఎప్పుడు అనుగ్రహిస్తారు? ఆయనే వాక్యమై ఉన్నారు కాబట్టి ఆయన వాక్యం ఎప్పుడు మనం ధ్యానించుకుంటూ ఉండాలి, ఆయనతో ఎప్పుడు మాట్లాడుతూ ఉండాలి. ఆయనతో మాట్లాడడం అంటే వాక్యం చదవడం, వాక్యం ధ్యానం చేయడం. వాక్యం ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తూ ఉంటామో మనం ఆయనతో మాట్లాడినట్టే. మనం అనుకుంటాము, దేవుడు నిజంగా మనతో మాట్లాడతాడా, మనం అపవిత్రులము, మనం పాపాత్ములము, ఇవన్నీ అనుకుంటూ ఉంటాం. కానీ నువ్వు ఎప్పుడైనా వాక్యం చదివేటప్పుడు అది మనకు నిజంగా ఆత్మీయంగా వాక్యం చదివే వాళ్ళకి ఏమని అనిపిస్తుంది అంటే, ఈ వాక్యం నా కొరకే దేవుడు ఇప్పుడు నాకు చూపించాడు, నాతోనే మాట్లాడుతున్నాడు దేవుడు అని ఎందుకు అనిపిస్తుంది మనకి? ఎందుకంటే ఈ వాక్యమే దేవుడు అయి ఉన్నాడు కాబట్టి. కానీ అలాంటి ఆయన సిలువలో నిజంగా తప్పిగొన్నాను అని చెప్పేసి నేను నాకు దాహం వేస్తుంది అని చెప్పారు. దాహం వేస్తుంది అన్నారు కానీ నాకు నీళ్ళు ఇవ్వు అని అడగలేదు ఆయన. ఆయన నీళ్లు త్రాగినట్టు కూడా లేదు. ఎందుకనంటే ఆ చిరకని ఆయనకు అందించినప్పుడు ఆయన తీసుకోలేదు ఆ చిరకని. కానీ ఆ చిరక వాళ్ళు ఎందుకు అందించారంటే, ఆ చిరక స్పంజి చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజీ చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించింది. మామూలుగా యాక్చువల్లీ అక్కడ సిలువ వేయబడిన ఎవరికైనా కానీ చాలామందికి అంతకుముందు సిలువ వేయబడింది, వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. అలానే దేవుడు కూడా ఆయనకి రెండు చేతుల్లో రెండు మేకులు కొట్టారు, కాళ్ళకు మేకులు కొట్టారు. అప్పటికే ఆయన్ని కొరడాలతో కొట్టి హింసించి, ఆ కొరడాలు కూడా మామూలు కొరడాలు కాదండి, ప్రతి కొరడాకి కూడా ముళ్ళు ఉంటాయి. ఆ ముళ్ళుతో ఆయన దేహాన్ని వాళ్ళు చీల్చేశారు. కానీ అప్పుడు కూడా మనకి కొంచెం చిన్న దెబ్బ తగిలితేనే వాటర్ దాహం వేస్తుంది. అలాంటిది ఆయన ఇంత అనుభవిస్తున్నా కానీ ఎప్పుడు కూడా ఆయన తప్పికొన్నాను అలా అని చెప్పలేదు. ఆయన ఇంత బాధ అనుభవిస్తూ కూడా ఆయన దేహం అంతటిని వాళ్ళు రక్తం ముద్దం చేస్తారు. అంటే ఇంత కొరడ నలభై కొరడా దెబ్బలు ఆయన్ని ఒక తక్కువ నలభై కొరడా దెబ్బల్ని ఆయనకి కొట్టారు. కొట్టి ఆయన దేహాన్ని అంతటిని ముళ్ళుతో చీల్చేశారు. అలానే తలపైన కూడా ముళ్ళ కిరీటం పెట్టారు. ఆయనకి వస్త్రాలు లేకుండా చేశారు. ఆయన వస్త్రాలను తీసేసి ఆయనకి ఏదో చిన్న టవల్ లాంటిది ఒకటి చిన్న చుట్టారు అంతే. అంతేగాని నిజంగా అది ఎంత అవమానకరమైన బాధ, హింస అంటే, కానీ మనకి ఎప్పుడైనా బట్టలు లేకపోతే ఎంత బాధపడతామండి, మనం సిగ్గుగా అనిపిస్తుంది. కానీ దేవుడు దేవుణ్ణి వస్త్రహీనుని కూడా చేశారు. ఆయన అంగీని తీసేసి వాళ్ళందరూ చీట్లేసి పంచుకున్నారు. అలాంటి దేవుడు ఎంతో అవమానకరమైన పరిస్థితిలో ఆ సిలువలో వేలాడవేయబడుతూ కూడా ఆయనకి స్వరూపమైనను సొగసైనను కూడా లేదు. ఎందుకంటే ఆ టైంలో ఎవరికి అంత రక్తపు మడుగులో ఉన్న ఆయన ఆయన మన మొహం కూడా మనకు కనిపించదు, దేహం అంతా కూడా రక్తంలోనే ఉంది, రక్తంతో తడిసిపోయి ఉంది ఆయనది. ఇంకా లాస్ట్కి ఆ రక్తం కూడా మొత్తం బయటకు వచ్చేసింది. లాస్ట్కి రక్తం కూడా ఆయనలో లేదు. ఇంకా అలాంటి సమయంలో దేవుడు అడు సిలువలో వేలాడవేయబడుతూ ఆయన అంటున్నారు, నేను దప్పిగొనుచున్నాను అని. కానీ ఈ దప్పిక దేని కొరకు? ఆయన దప్పిక దేని కొరకు అంటే మన ఆత్మ, మన ఆత్మ రక్షించబడడం కోసమే ఆయన దప్పిక. మనం ఆయనలో ఉండాలి అనేదే ఆయన దప్పిక. మనం నీతిగా జీవించాలి అనేదే ఆయన దప్పిక ఆయన. కానీ మనం ఏం చేస్తున్నామండి? మనం ఏ దప్పికతో ఉన్నాం? పాపం అనే దప్పికలో ఉన్నాం. కొంతమందికి ఏ దప్పిక ఉంటుందండి? చాలా నేను చాలా అందంగా కనిపించాలి, నేను ఒక సినిమా యాక్టర్లా ఉండాలి, ఒక హీరోలా ఉండాలి, ఒక హీరోయిన్లా ఉండాలి, ఇలాంటి దప్పికలతో ఉంటారు. కొంతమంది ఏ దప్పికతో ఉంటారండి? వ్యభిచారం అనే దప్పికలో ఉంటారు. కొంతమంది దొంగతనం అనే దప్పికతో ఉంటారు. కొంతమంది స్వార్థం అనే దప్పికతో ఉంటారు. కొంతమంది అసూయ అనే దప్పికతో ఉంటారు. కొంతమంది అసలు ఎదుటి వాడిని ప్రేమించరు, ప్రేమ ప్రేమ లేదు, ద్వేషం, ఎల్లప్పుడూ ద్వేషం అనే దప్పికలో ఈ మానవులందరూ ఉంటారు. కానీ ఆయన ఏ దప్పికతో ఉన్నారండి? మనందరిని క్షమించి ఆయన బిడ్డలుగా చేర్చుకోవాలి అనే దప్పికతో ఆయన ఉన్నారు. ఎప్పుడు వస్తారు? కనీసం దేవుడు అంటండి, మనం ఇంకా నరకానికి వెళ్ళిపోతాం, నరక అంచుల వరకు కూడా ఆయన మనతో వచ్చి బ్రతిమలాడతారంట. రా బిడ్డ, నువ్వు నా దగ్గరికి రా, నేను నీ నిన్ను నా రాజ్యంలోకి తీసుకుంటాను, రా రా అని ఆయన అంత దూరంగా కూడా ఉండి మనం ఇంత పాపం చేస్తున్నా కానీ ఈ మలినమైన శరీరంతో మనం ఉన్నా, మన ఆత్మలో ఎన్నో దురాలోచనలతో మనం ఉన్నా కానీ దేవుడు చివరి వరకు కూడా బ్రతిమలాడతాడు. మరణ పడక పైన ఉన్నప్పుడు కూడా దేవుడు మనల్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. బిడ్డ నా వైపు చూడు, రా, నా నన్ను నువ్వు ఒప్పుకో దేవుడిగా, నువ్వు పరిశుద్ధతలో జీవించు అని చెప్తున్నా కానీ ఈ ప్రజలు, లోక సంబంధమైన ప్రజలు ఏం చేస్తారండి? దేవుణ్ణి మాత్రం లక్ష్య పెట్టరు. ఆయన అలక్ష్యం చేసి ఆయన్ని తెలుసుకోకుండా ఈ లోక ఈ లోక విగ్రహారాధనకి, ఈ లోక తలంపులకి, ఈ లోక దురాశలకి వీటికి లొంగిపోయి ఈ మానవ శరీరం దేవుణ్ణి దూరం పెడుతుంది. ఎప్పుడైతే దేవుణ్ణి మనం దూరం పెడతామో దేవుడు అప్పుడు మనల్ని వదిలేస్తాడు. విడిచిపెట్టినప్పుడు మనం ఏం చేస్తాం? విడిచిపెట్టబడినప్పుడు మనం మరణించి ఆయన విడిచిపెట్టేసినప్పుడు మనం ఒంటరి వాళ్ళం అయిపోతాం. మనం ఎప్పుడైతే ఒంటరి వాళ్ళం అయిపోతామో అప్పుడు మనకు అన్ని శోధనలే, కష్టాలే, బాధలే. కానీ ఇప్పుడు మనకి చిన్న చిన్న కష్టాలు వస్తూ ఉంటాయి ఇంట్లో, కానీ ఇవన్నీ మనం చేస్తున్నాం. ఎందుకు అని అంటే దేవుని ఆయన్ని మనం చూసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా బాధలో ఉన్నప్పుడు ఏమంటారండి? దేవుడా నన్ను రక్షించు, దేవుడా నన్ను బాగు చేయి, దేవుడా నా పరిస్థితిని చక్కబెట్టు అని మనం అడుగుతాం క్రైస్తవులుగా ఉండి. కానీ వేరే వాళ్ళు, దేవుని తెలుసుకొని వాళ్ళు, దేవుణ్ణి అంగీకరించిన వాళ్ళు, వాళ్ళకి ఏం చేయాలో తెలియదు. అలాంటి వాళ్ళు ఆత్మహత్యలకి, ఇంకా అలా చేసుకోవడానికి, వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకు అని అంటే దేవుడు అంటే వాళ్ళకి తెలియదు, దేవుడు అంటే వాళ్ళకి భయం తెలియదు. మన కష్టాల్లో ఉన్నప్పుడు మనం వెంటనే మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తాం. ఎందుకు అని అంటే మనకు దేవుడు తెలుసు, ఆయన ప్రేమ తెలుసు. ప్రభువా, నేను ఈసారి పాపం చేశాను, నన్ను క్షమించు, క్షమించి నాకు ఈ పరిస్థితి నుంచి, ఈ బాధ నుంచి నన్ను తొలగి నన్ను తప్పించు, నన్ను బాగు చేయి, నా పరిస్థితిని బాగు చేయి, నా కుటుంబాన్ని రక్షించు అని మనం ప్రార్థన చేస్తాం. ఎందుకు అనంటే మనం అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాము. ఆయన ఆయన మనం అంగీకరించాము. తనను ఎంతమంది అయితే అంగీకరిస్తారో వారందరికీ దేవుడు ఆయన నిత్య రక్షణ ఆయన అనుగ్రహిస్తాడు. నిత్య రక్షణ అంటే ఆయనలో మనం కలిసి ఉంటాము. మనం మరణించినప్పుడు ఆయన దగ్గరికి పరలోక రాజ్యంలోకి మనందరం చేర్చబడతాము. అలా ఉండడానికి దేవుడు మనకందరికీ అలాంటి కృపను అనుగ్రహించాలని మీరందరూ దేవునికి ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండాలి. దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టడు. ఎందుకు అని అంటే దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెడతాడంటే మనం పాపంలో ఉన్నప్పుడు. నీకు రోగం వచ్చిందా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నీకు బాధ వచ్చిందా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నీకు ఏమన్నా కష్టం వచ్చిందా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. కానీ నువ్వు పాపం చేస్తే కనుక దేవుడు నిన్ను విడిచిపెట్టేస్తాడు. కానీ అలా ఉండకోకుండా మనం ఎప్పుడు కూడా మంచి మార్గంలో నడవాలి. మనం ఎలాంటివి చేయకూడదు, ఎలాంటివి చేయాలి అనేది కూడా దేవుడు గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో అధ్యాయం నుంచి దేవుడు మనకు చెప్తాడు. మనం ఎలాంటి దాహంలో ఉన్నామంటే శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. కాబట్టి గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో చెప్పినట్టుగా ఈ వీటి దాహంతో మనం ఎప్పుడైతే ఉన్నామో దేవుడు ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మనకి ఎప్పుడూ అనుగ్రహించాడు. కానీ మనం ఏం చేయాలి? ఏం చేస్తే దేవుడు మనల్ని ఆయన రాజ్యంలో చేర్చుకుంటాడో కింద ఉంది. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమేదీ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. మనము సిలువని ఇవన్నీ కూడా ఈ ఆత్మఫలాలన్నీ మనలోకి ఎప్పుడు వస్తాయి? ముందు చెప్పినవన్నీ కూడా మనం ఎప్పుడైతే సిలువ వేస్తామో మన జీవితంలో అప్పుడు మనకి ఆత్మఫలములన్నింటినీ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఇంకా మనల్ని దేవుడు ఆయన రాజ్యంలో చేర్చుకుంటాడు. దేవుడు మనల్ని ఆయన కృపలో వర్ధిల్ల చేసి ఆయన రాజ్యంలో మనందరం చేర్చబడినట్లు దేవుడు మనందరికీ సహాయం చేయలాగున అందరూ ప్రార్థించండి. దేవుడు తన పరిశుద్ధ వాక్యం తన వినికిడిలో దీవించి కాపాడి ఆశీర్వదించును గాక. ఆమేన్.